ఇతరులపై ఆధిపత్యం చెలాయించడమే బలం, కానీ మిమ్మల్ని మీరు ఆధిపత్యం చెలాయించుకోవడం నిజమైన శక్తి అంటూ ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన Nikhil మలయకల్. Nikhil మలయకల్ రీసెంట్గా బ్యాక్ టు బ్యాక్ పోస్టులను అయితే షేర్ చేయడం జరుగుతూ వస్తూ ఉంది. ఇక కొన్ని పోస్టులు అయితే మోటివేట్ చేసే విధంగా ఉంటే, కొన్ని పోస్టులు కావ్యాన్ని గుర్తు చేసే విధంగా ఉంటూ వస్తూ ఉన్నాయి. అయితే నిఖిల్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఒక అవుట్ఫిట్ని వేసుకొని రెండు ఫొటోస్ని షేర్ చేస్తూ ఈ పోస్ట్ని షేర్ చేయడం జరుగుతూ వస్తూ ఉంది. అయితే ఈ పోస్ట్ కింద అయితే "Mastering others is strength, but mastering yourself is true power" అని హార్ట్ సింబల్ని పెట్టుకురావడం జరుగుతూ వస్తుంది నిఖిల్. అంతేకాకుండా ఈ ఫొటోస్కి రీసెంట్గా రిలీజ్ అయినటువంటి రజనీకాంత్, నాగార్జున నటించినటువంటి మూవీలోని సాంగ్ని యాడ్ చేయడం జరిగింది, పవర్ఫుల్ సాంగ్ని. అంతేకాకుండా రీసెంట్గా బ్యాక్ టు బ్యాక్ తన ఫ్రెండ్స్కి హ్యాపీ బర్త్డే విషెస్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. ముందుగా వచ్చేసి ఈరోజు విష్ణుప్రియ బర్త్డే సందర్భంగా తనకు బర్త్డే విషెస్ తెలియజేస్తూ "హ్యాపీ బర్త్డే రా విష్ణు, stay happy and blessed always" అని విష్ణుప్రియతో కలిసి ఉన్న ఫోటోని షేర్ చేస్తూ విషెస్ని తెలియజేయడం జరిగింది నిఖిల్. ఇక అంతేకాకుండా నిఖిల్ ఫ్రెండ్ అయినటువంటి సాత్విక్ అట్ the date Satvik director అని పెట్టి "Have a great day and a blessed and happy బర్త్డేని తెలియజేయడం జరిగింది అతనికి కూడా. అంతేకాకుండా అంబటి అర్జున్, నిఖిల్ మంచి ఫ్రెండ్స్. అయితే అంబటి అర్జున్కి కూడా బర్త్డే విషెస్ని తెలియజేస్తూ ఉన్నారు. అంబటి అర్జున్ హ్యాపీ బర్త్డే అని పెట్టుకురావడం జరిగింది. అంతేకాకుండా ఆల్విన్ సుహాస్ అనే వ్యక్తికి కూడా హ్యాపీ బర్త్డే విషెస్ని తెలియజేశారు నిఖిల్.